నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందామని. మనం మన జీవితంలో మన పుట్టినరోజు మర్చిపోతామా? మర్చిపోలేం కదా! ఆ డేట్‌ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటామా? అలాగే మన మ్యారేజ్ డేట్‌ని మర్చిపోగలమా? మర్చిపోలేం. జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటాం. అలాగే 2025 అక్టోబర్ 20వ తారీఖు అండర్‌లైన్ చేసుకోండి. ఇది కూడా మనం బ్రతికినున్నంత కాలం కూడా మర్చిపోలేమండి ఈ రోజు నుంచి కూడా. ఎందుకంటే మన జీవితంలో సుమారుగా 2020 నుంచి కూడా పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు, నష్టాలు మన మనసుకు సంబంధించింది అవ్వచ్చు, లేదంటే మన ఆర్థిక పరమైనటువంటి అవ్వచ్చు, మన కుటుంబ పరంగా అవ్వనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, మనసంతా కూడా భారం, ఇవన్నిటితో కూడా నిండిపోయినటువంటి కళ్ళంట కన్నీరు కాచి, మన పూజ గదిలో ప్రతిరోజు కూడా ఆ భగవంతుని, ఆ పరమశివుని మనం వేడుకు, తండ్రి భగవంతుడా నా జీవితంలో ఎప్పుడు బాగుంటుంది? మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు ఎప్పుడు నుంచి తొలగిపోతాయి? ఎప్పుడు నుంచి మా జీవితంలో, మా కుటుంబంలో సుఖ సంతోషాలు అనేవి వెల్లవిరుస్తాయి? అందరూ బానే ఉంటున్నారు. కానీ మా జీవితం ఎప్పుడు వెలుగులనేవి నింపుతావు అని చెప్పి మనం ఎప్పుడు కూడా కన్నీరు కారుస్తూ భగవంతుణ్ణి వేడుకుంటున్నాము. నిజంగా ఆ పరమశివుడు మన విషయాలన్నీ కూడా తను విన్నాడేమో, మనం మొరపెట్టుకుని ఏడ్చేటువంటి బాధలన్నీ కూడా తన కళ్ళారా చూశాడేమో తెలియదు గానీ, మనకి ఈ అక్టోబర్ 20వ తారీఖు 2025 నుంచి కూడా అందరి జీవితాల్లో దీపావళి రోజున దీపాలతోటి వెలుగులు ఎలా నిలుపుతారో, మన జీవితంలో ఆ భగవంతుడు కూడా నిత్య వెలుగులు నింపుతున్నాడేమో తెలియదు కానండి, ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటేనే ఒళ్ళు దరదరించేటట్టుగా మన జీవితంలో ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు నిజంగా మన మీద కలిగే అవకాశం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని సుమారుగా మనకి బెంగుళూరు అంటే సుమారుగా కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలో పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక చెప్పినటువంటి విషయాలు అవ్వచ్చు. అలాగే ఉత్తరప్రదేశ్‌లోని ఒక బాలుడు చెప్పినటువంటి విషయాలు అవ్వచ్చు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి సుమారుగా అక్టోబర్ 20వ తారీఖు 2025 నుంచి కూడా ఒక గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతోంది. ఈ డేట్‌ని మన జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అది ఉద్యోగరీత్యా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఏదైనా సరే ఆ పనులు ప్రతి విషయంలో కూడా మనం విజయం సాధిస్తాం. సక్సెస్‌ఫుల్‌గా ఆ పనులన్నీ కూడా మనకి నెరవేరే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు గత 4 సంవత్సరాల నుంచి సుమారుగా ఈ సంవత్సరం ఈ జనవరి నుంచి కూడా ఈ 10 నెలలుగా మనం పడుతున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయేటువంటి సమయం కూడా మనకి ఈ అక్టోబర్ నెల 20వ తారీఖు నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మన మనసులో చాలా విషయాలున్నాయి. నాకు ఇది జరగటం లేదు, నాకు ఇది కావాలి, నా జీవితంలో ఇది జరిగితే బాగుండు అని మనం ఏదైతే మన మనసులో కోరికలు బలంగా నాటుకుపోయి అది జరగాలని కోరుకుంటున్నామో, ఆ కోరికలన్నీ కూడా ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతోటి, అలాగే లక్ష్మీదేవి యొక్క కటాక్షంతోటి, నిజంగా మనం నవరాత్రుల్లో పూజలు చేసుకున్నటువంటి పుణ్య ఫలితమో, దుర్గాదేవి యొక్క ఆశీర్వాదమో, చూడండి ఇంతమంది దేవుళ్ళ యొక్క ఆశీర్వాదం కన్యా రాశి వాళ్ళ మీద పడుతుంటే ఇంకా మనల్ని ఆపేది ఎవరండి? మన జీవితంలో ప్రతి విషయంలో కూడా మనం ముందడుగు వేసుకుంటూ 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 వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, చదువు విషయంలో కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఇలాగ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తూ ఉంటారు. మనకున్నటువంటి ఆర్థిక రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్యాపార రంగంలోని ఉన్నటువంటి వారు, అది ఏ వ్యాపారమైనా టిఫిన్ బండి దగ్గర నుంచి బంగారం వ్యాపారం దాకా కూడా మీరు ఏ వ్యాపారం చేస్తున్న వారైనా సరే, మనకి నాకు ఎప్పుడు బాగుంటుందని మనసులో మనకు కోరుకుంటా ఉంటుంటాం. ఎందుకంటే నాకు ఎప్పుడైతే వ్యాపారం బాగుందో, ఎప్పుడైతే బిజినెస్ అనేది డెవలప్ అయిందో మన కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగున్నదంటే మనంత ఆనందం ఎవ్వరికీ ఉండదు. నిజంగా చెప్పాలంటే కన్యా రాశి వారు ఆర్థిక పరమైన ఇబ్బందులు గత 4-5 సంవత్సరాల నుంచి చాలా చాలా ఫేస్ చేస్తున్నారండి. మనం ఈ రోజు ఒక 5,000 సంపాదించాము అంటే దానికి ఒక 500 కలిపి 5,500 ఖర్చు. ఈ రోజు నా జీవితంలోని ఒక రూ. 1000 హ్యాపీగా జేబులో ఉన్నది అనుకునే రోజు మనకి ఈ 4 సంవత్సరాల నుంచి ఒక్క రోజు కూడా లేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఎలా ఉందో. మనకు కడుతున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది మధ్యలో ఆగిపోవడం, మనం అనుకున్నటువంటి పిల్ల మ్యారేజ్ విషయాల్లో కూడా అవి పనులన్నీ ఆగిపోతుండడం, ఇలాగ ఏ పని మొదలు పెడదామంటే అది వ్యాపారం అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవనివ్వచ్చు, ఏ పని మొదలు పెడదామంటే స్టార్ట్ అవ్వడం, మధ్యలో ఆగిపోవడం. బిజినెస్‌ని డెవలప్ చేసుకుందాము అనుకుంటే మాత్రం సమయానికి చేతిలో డబ్బులు ఆడకపోవడం. ఇలా ఏది కూడా మనకి జరగడం అనేది జరగలేదు. కానీ అక్టోబర్ 20వ తారీఖు నుంచి కూడా వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా రుణ బాధలన్నీ తొలగిపోవడంతో పాటుగా మన జీవితంలోని మనం అనుకునే విధంగా వ్యాపారం అనేది డెవలప్ అవుతూ ఉంటుందండి.
ఆర్థిక రుణం ఎప్పుడైతే మనకు రుణ బాధలు తొలగిపోతుంటాయో, ఒకటి ఒకటి ఫైనాన్స్ అవ్వచ్చు, ఏవైనా సరే రుణ బాధలు అన్నీ తొలగిపోతుంటాయో, మనం మనశ్శాంతంగా ఉంటాము. మన ఆలోచన తీరు బావుంటది. దాని మీద మన వ్యాపారం మీద కాన్సంట్రేషన్ చేయగలుగుతాము. వ్యాపారాన్ని డెవలప్ చేసుకోగలుగుతాము. చూడండి, ఒక చిన్న విషయం ఇలా పక్కకు జరిగితే మన జీవితం ఒక్కసారి ఎలా ముందుకు వెళుతుందో. అందుకే అంటారు, ఒక సముద్రానికైనా సరే ఒక చిన్న కన్నం దొరికింది అంటే ఆ కన్నాన్ని చాలా పెద్ద రంధ్రం చేసుకుంటూ వెళ్ళిపోతుంటది నీరు అని. అలాగే మన జీవితంలో మనకు ఒక చిన్న దారి భగవంతుడు చూపిస్తే చాలు. మనం ఇంకా అక్కడి నుంచి కూడా ఇంక మనల్ని ఆపే ప్రసక్తే ఉండదు. మనం ఇంక మన జీవితంలోని ఇంకా దూసుకుపోవడమే మన తరువాయి. అంత అద్భుతంగా ఉంటుందండి మన జీవితం. అందుకే ఈ ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి కూడా వాళ్ళు అనుకునేటువంటి పనులతో పాటుగా వాళ్ళ జీవితంలో కూడా కొత్త నూతన పరిచయాలు జరగడం, కొత్త నూతన వ్యక్తులతోటి పరిచయాలు రావడం, అలాగే వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతుండడం, వాళ్ళ జీవితం అంతా కూడా మనసంతా కూడా ప్రశాంతంగా ఉండడం, వాళ్ళు అనుకునే పనులన్నీ కూడా దిగ్విజయంగా విజయాలు సాధించడం కూడా జరుగుతుంటది. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి వ్యాపార పరంగా అయితే మహా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ విషయం మొదలుకొని వాళ్ళ జీవితంలో భార్యాభర్తల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఎంతో ప్రేమగా, ఎంతో అనురాగంతోటి వీళ్ళు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా విజయం సాధించుకునేటట్టుగా వ్యాపార రంగంలో గాని, ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసుల దగ్గర వీళ్ళ పని మెచ్చుకొని వీళ్ళ 10 మంది మెచ్చుకునేలాగా వీళ్ళు ప్రవర్తించడం. అంటే మనకు ఒక టైం అనేది బాగున్నది అంటే మాత్రం ఆ టైంని ఎవ్వరు కూడా ఆపలేరండి. అలాంటి టైం అనేది మనకి ఈ అక్టోబర్ 20వ తారీఖున హస్త నక్షత్రం వాళ్ళకి 2025లో రావడం, వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకి జరగడం, ఇవన్నీ కూడా చాలా అంటే ఒక ఇప్పుడు దాకా మన జీవితం ముడులు, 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 ముడులు పడిపోయి ఉన్నదండి. కష్టాలతోటి, బాధలతోటి, ఇబ్బందులతోటి. కానీ ఆ భగవంతుని, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, ఇటు దుర్గాదేవి నవరాత్రుల్లో చేసుకున్నటువంటి మన పూజా ఫలితాల యొక్క ఆశీస్సులు, వీటితో పాటుగా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఉండడంతోటి చూడండి ఎంత కష్టాలు మన ముడులన్నీ కూడా ఒకటి, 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 ఒకటి విప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మన జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతా ఉంటుంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. మన జీవితంలో అనుకునే పనులన్నీ కూడా జరుగుతుంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మన జీవితంలో నా అనుకునే ప్రతి పని కూడా 100కి 100% సక్సెస్ అవుతుందండి. వీటితో పాటుగా మీరు ఈ 19వ తారీఖుని ఒక మంచి రెండే రెండు పనులు చెప్తాను. అవి చేసుకుంటే ఒకటి పిల్లలకి, ఒకటి మీకు అదృష్టం అనేది కలుగుతుంది. పిల్లల చేత నూతన వస్త్రాలు కొంచెం బహు పేదవారికి, అంటే పాపం మీకు తెలుసు గుడి దగ్గర అక్కడ కొంచెం భిక్షాటన చేసుకుంటూ కొంచెం బట్టలు కూడా మంచిగా వేసుకునేటువంటి వారు ఉంటారు. వారి చేత మన వాడిన వస్త్రాలు కాదండి, కొత్త వస్త్రాలు కొనిపించి పిల్లల చేత దీపావళికి ముందు రోజు పిల్లలకి వాళ్ళకి కొత్త బట్టలు ఇప్పించండి. మీ పిల్లల జీవితాల్లో దీపాలు వెలుగులు వెలుగుతాయి. వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. మంచి చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు. మీరు మీ పిల్లల కోసం ఏ కోరికలు మీరు మనసులో పెట్టుకున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మొదటిది. రెండవది, ఆర్థిక పరంగా మనకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోవాలంటే దీపావళి ముందు రోజు ఏదైనా గుడి దగ్గర బయట పాపం మధ్యాహ్నం టైంలో ఆకలితో ఉన్నటువంటి వారికి ఎవరికైనా సరే ఒక ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ, నలుగురికి కానీ, మీ దగ్గర డబ్బులున్నాయి పర్వాలేదండి, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టగలంటే ఒక 10 మందికి శాకాహారమైనటువంటి భోజనం, అలాగే ఒక వాటర్ బాటిల్ కొని వాళ్ళకి ఇవ్వండి. దీని వలనండి మీకు ఉన్నటువంటి లక్ష్మీదేవి కటాక్షం ఎలా ఉంటుందంటే ఇంక మీరే చూడండి. ఈ దీపావళి నుంచి కూడా మీకున్నటువంటి రుణ బాధలు కానీ, ఇబ్బందులు కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ఇంకా ప్రతి విషయంలో కూడా మీరు నాకు ఈ విషయ పనిలో ఈ ఇబ్బంది ఉన్నది అని మీరు ఎప్పుడైతే అనుకున్నారో ఆ ఇబ్బంది తొలగిపోతుంది. నాకు ఆర్థికంగా ఈ ఇబ్బంది ఉన్నది, అది తొలగిపోతుంది. నా కుటుంబంలో ఈ సమస్య ఉన్నది, అది తొలగిపోతుంది. మీరు ఒక్కసారి అది పని చేసి చూడండి, మీ జీవితం అనేది టర్నింగ్ పాయింట్. అందుకే అన్నాను, ఈ 2025 అక్టోబర్ 20వ తారీఖు అండర్లైన్ చేసుకోండి. ఇది డేట్ మీ జీవితంలో మర్చిపోలేరు. మీ జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు ఇక్కడి నుంచి మీ సంతోషాలకి మొదటి రోజు, మొదటి నాంది పలకబోతుంది అనేది కూడా అర్థం చేసుకుని ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.